సో మొత్తానికి అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే కుమారాంటి దగ్గర షాప్ దగ్గర అయితే చాలా మంది అయితే చాలా మంది తిండికి వచ్చారు. సో ఒకరోజు అయితే మనకు ఆటో అన్న మాట్లాడాడు కదా. సో చెప్పండి అన్న మీ బాధ. ఇక్కడ కుమారాంటి షాప్ దగ్గర అయితే చాలా మంది అయితే తిండికి గుంపులు గుంపులు వస్తున్నారు, మీరేమో గిరగ్గాలే అని మీ బాధ. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా మొత్తం ఎగబడి అయితే ఇక్కడ చూస్తున్నారు. సో మీ ఏమనుకుంటున్నారు అసలు?
ఒక మాట చెప్తా, పొద్దుగాల నుంచి గిరాకు లేక మేము ఏడుస్తున్నాము. ఎంతసేపు మా బాధను పై వరకు చేర్చండి అని చెప్పి మేము ఎంతో బాధగా ఆవేదన వ్యక్తం చేస్తుంటే మమ్మల్ని కనీసం ఎవరు కూడా ఏ ఛానల్ వాళ్ళు కూడా మా బాధ పట్టించుకోకపోతే ఇక మేము ఎవరు చెప్పుకోవాలి చెప్పండి.
అవును అవును
నేను ఏదైనా మాట్లాడినా అనుకో, మీరు ఇక్కడ ఈ కామెంట్స్ పెడుతున్నారు, అది చేయొద్దు.
అవును, బ్యాడ్గా కమెంట్ చేస్తుంటారు, అది చేయొద్దు.
మా మీద మా ఎంతసేపు ఆటో డ్రైవర్ మీద ఆలోచన చేసే విధంగా చేయండి అని నేను చెప్తున్నా.
అవును
అంతేగాని ఇంకా ఏదో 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 చెప్పి ఇప్పుడు కూడా ఇగో రైడ్స్ పడతలేవు. తిరిగి తిరిగి నా డీజిల్ పోతుంది, నా డీజిల్ అంతా అయిపోతుంది.
అవును
చూడండి మీరు, ఇగో ఎర్న్ నో రైడ్స్ హిస్టరీ అవైలబుల్.
అవును అవునవును.
ఇక నేను ఎవరు చెప్పుకోవాలి? పొద్దు నుంచి గిరాకు లేవు,
ఇంతవరకు ఏం పడతలేవు బుకింగ్లు, పొద్దుగాల నుంచి ఏం పడతలేవు అసలు లేవు బుకింగ్.
అసలు లేవు, గిరాకులు లేవు. నేను నార్మల్లో ఇరవై ముప్పై అది ఇద్దరు ఇప్పటిదాకా తోలుకున్నా, లేదు ఇప్పుడు గిరాకు లేదు, పిచ్చిలేస్తుంది.
అవునవును, ఇప్పటికి
ఇటు వచ్చినా ఇటు గిరాకీ వచ్చినా, గిరాకీ వస్తే ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉంటే ఈడ కూడా గిరాకీ లేదు.
అవును అవును, గిరాకీ లేదు.
ఏమా ఏంది నాకు అర్థం కాదు. మా మీద కొంచెం దయచేసి మాకు ఏదైనా ఒక యాప్ అన్ని ఇప్పిస్తే మేము యాప్ ద్వారా, గవర్నమెంట్ యాప్ ఇస్తే యాప్ ద్వారా నడిపిస్తున్నాం కదా.
ఓకే
ఎంతసేపు ఇదే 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 లైఫ్ మొత్తం ఇదే అయిపోయింది. మరి మమ్మల్ని ఎప్పుడు చూపిస్తారా స్వామి, నాకు అర్థమైతలేదు. దయచేసి మమ్మల్ని కూడా మా పైన కూడా మీరు దయచేసి మా పైన కూడా దయ చూడండి కొంచెం. ఆటో డ్రైవర్ ఆవేదన అనేది మీకు ఇంత కూడా అర్థం చేసుకోకపోతే ఇంకెక్కడికి పోవాలి మేము?
ఓకే,
ఇది కొద్దిగా కోఆపరేట్ అంటే కొద్దిగా పెద్దవాళ్ళకి చేర్చే విధంగా చేస్తే వాళ్ళు ఏదైనా పిలిచి మాకు తక్షణమే న్యాయం చేస్తారని చెప్పి నేను అడుగుతున్నా. నా సమస్య అయితే చాలా ఉంది. నేను ఒకప్పుడు అయితే వెయ్యి రూపాయలు ఆడుతూ పాడుతూ వెయ్యి రూపాయలు చేసేవాడిని.
అవును, వెయ్యి రూపాయలు అయ్యేది ఈజీగా. అప్పుడు రెండు వేలు మూడు వేలు చేస్తారు ప్రతి డ్రైవర్ అంటుండే.
అది టైం మాకు వాడి డ్రైవర్ గుడ్డు ఉంటే మా వెయ్యి పదిహేను వందలు రెండు వేలు చేస్తుంది.
చాలా మంది డ్రైవర్లు ఇట్లా చెప్తారు. ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ చేసే వరకు కూడా థౌసండ్ చేయలేకపోతున్నారు డ్రైవర్లు, చేయలేకపోతున్నారు.
థౌసండ్ కాదు ఐదు వందలు చేస్తాలే నేనైతే, మీకు అర్థమవుతుంది.
ఓకే
ఐదు వందలు చేస్తాలే నేనైతే.
ఓకే.
ఇక ఎవరు చెప్పుకోవాలి? ఇగో ఖాళీ, ఇగో డీజిల్ వేస్ట్ అవుతుంది, తిరిగి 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 డీజిల్ వేస్ట్,
మొన్న సెక్రటేరియట్ కాడ కూడా ఒక ఆటో అయినా డ్రైవర్ అయినా ఇట్లా మొత్తం పెట్రోల్ పోసి ఆటో కాల్చి కాల్ చేయడం జరిగింది. అది కూడా గిరాకీ లేక
మనకి గిరాకు లేదు. నేనంటే ఇప్పుడు ధైర్యంగా చెప్తున్నా, నేను భయపడతానే.
ధైర్యంగా చెప్తున్నారు. అవును అవునవును అవును,
ఎవడేం చేస్తాడు నాకు? నాకు కూడా గిరాకు లేదు. ఇక ఆడేదో అంటు పెట్టుకున్నా నేను అటు పెట్టుకున్నా నేను లాస్ అవుతా. కాకపోతే ఏంటంటే పెద్దోళ్ళ దగ్గర పోయేంత వరకు జర్ర కొంచెం మమ్మల్ని తీసుకోతే మేము ఆడ చెప్పుకుంటాం.
జర్రా
అంటే మా బాధ మొత్తం ఆనే చెప్తాం.
మొత్తం అనే చెప్తారు.
అంటే ఈ నేను ఏదో ఎవరి మీద కామెంట్ చేస్తలేను, మా సమస్య గురించి మా కోసం నేను పోరాడుతున్నా, ఎవరి గురించి లేదు.
అవును. మొత్తానికి అన్న బ- ఆవేదన మొత్తానికి అయితే మనకు C M sir Revanth Reddy sir దగ్గరికి అయితే కొంచెం అయితే ప్రతి ఒక్కరు షేర్ చేయండి. అన్న బాధను తెలిసేలా ప్రతి ఒక్కరు అయితే చూసి, ఆల్రెడీ అన్న ఇంతకుముందు కూడా మనకు సుమన్ టీవీలో అయితే రావడం జరిగింది. సో మళ్ళీ కూడా మన ఛానల్లో అయితే మళ్ళీ రీపోస్ట్ చేయడం జరుగుతుంది. ఆయన బాధన మళ్ళీ ఆవేదన నాకు ఇక్కడ కనబడ్డాడు. కుమార్ ఆంటీ దగ్గర చాలా అయితే చాలా మంది అయితే ఉండడం జరిగింది తిండికే. కానీ ఆటో వాళ్ళ బాధన అయితే మీరు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని తెలిసేలా షేర్ చేస్తారని వీడియో.